వారికి వంద- ఆయన నామానికి వందనాలు. అలాగే మూడు రోజుల సంఘ బిడ్డలందరికీ వందనాలండి. దేవుని స్తోత్రం. ఇక్కడ నూట నాలుగు కీర్తనలోని ముప్పై మూడు వచనంలో, నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలను పాడెదను. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండును గాక. నేను యెహోవా యందు సంతోషించెదను. దేవుని మహిమ కలుగును గాక. మరి నా జీవిత కాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడేదను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనకి రకరకాలైన ఆలోచనలు ఉంటాయి. మనం ఎలాంటి వ్యాపారాలు చేయాలి, ఈ మనుగడ సాగించడానికి, ఈ జీవితంలో బ్రతకడానికి ఏదో ఒక పని చేయాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దృష్టి అంతా కూడా ఏదో ఒక పని మీద కేంద్రీకరించి ఏదో చెయ్యాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. నిజమే, ఏదో బాధ్యత మనిషికి ఉండాలి. దేవుని స్తోత్రం. కానీ ఈయనేంటండి, హల్లెలూయా, నేను బ్రతుకాలం అంతా నా దేవుని కీర్తిస్తాను, నా జీవితకాలం అంతా నేను ఆయన కీర్తిస్తాను, స్తుతిస్తాను అంటాడు ఏంటండి? హల్లెలూయా. ఎందుకంటే ఆయనకి బ్రతుకుకి అర్థం తెలుసున్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నటువంటి జీవులందరికీ, ఈ లోకంలో ప్రాణంతో బ్రతికే జీవులందరినీ బ్రతికించే ఒకడు ఉన్నాడు. హల్లెలూయా. మనం బ్రతకాలంటే బ్రతకట్లేదన్న సంగతి ఆ కీర్తనకారుడికి బాగా తెలిసిపోయింది. హల్లెలూయా. చాలా మంది అనుకుంటాం మన జీవితాన్ని మనమే కర్తలం, మన జీవితాన్ని మనమే నడిపించుకోవాలి, మన జీవితాన్ని మనం ప్ర జీవించాలి. చాలా మంది డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఈ మధ్య డాక్టర్లు కూడా ఈ సెల్ ఫోన్లో చూస్తున్నప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు, మీరు ఇలా బ్రతకండి, ఒకరితో కంపేర్ చేసుకోకండి, ఏమీ కూడా ఎక్కువ ఆలోచించొద్దండి, అలాగే ఇలా చెప్తున్నారు. దేవుడు దయ లేకుండా ఎవరు క్షేమంగా, సంతోషంగా, సమాధానంగా బ్రతకలేరు. మన జీవితాన్ని జీవించడానికి ఆ డాక్టర్ గారు అది చెప్పారు, ఆ డాక్టర్ గారు రకరకాలు చెప్పారు, ఎవరితో మాట్లాడకండి, ఎవరి గురించి కుళ్ళుకోవద్దు, అయినా నిజమే. కానీ హల్లెలూయా, దేవుడు దయ లేకుండా ఇవన్నీ చేయడు. ఆ డాక్టర్ గారు అన్నీ చెప్పారు కానీ ఒకటి చెప్పలేదు, దేవుడు తోడు లేకపోతే ఏది సాధ్యం కాదు. మన కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే దేవుడు సాయం ఉండాలి, మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలంటే దేవుడు సాయం ఉండాలి.
ఒకళ్ళు వద్దంటే మానేస్తే, మానేసి పాపం చేయడం, ఒక మనిషి మానేయమంటే చేయడం మానేస్తే మనం అందరం ఎప్పుడో మంచోళ్ళం అయిపోతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు? మనందరం పాపులు కనుక మన పాపాల్లో మనం శాపాలు పాలైపోయి రోగాలు పాలైపోయి చచ్చిపోతున్నాం కనుక మనకి ఆయన మార్గంగా, సత్యంగా, జీవంగా చచ్చిపోతున్నా, మనం ఇంకా పాపంలో పడి చచ్చిపోతున్నాం కాబట్టి మనం విడిపించడానికి, మన రోగాలు స్వస్థపరచడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల ధ్యానంలో దేవుడు తోడు లేకుండా మనం మంచి బ్రతుకు బ్రతకాలంటే, దీర్ఘ ఆయుష్తోటి సమాధానంగా సమృద్ధిగా బ్రతకాలంటే ఎన్నో రకాల మెడిటేషన్ మెడిటేషన్ చాలా సెంటర్స్ ఉన్నాయి ఈ లోకంలో. విజయవాడలో ఉంది, రకరకాల సెంటర్లు ఉన్నాయి. ఒక మనిషి సంతోషంగా బతకడానికి ఎన్నెన్నో డబ్బులు, కోట్లు ఖర్చు పెడుతున్నాడు. కోట్ల డబ్బు ఉన్నవాడు కానీ ఎన్ని ఎవరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎవరు ఎన్ని రకాలు చేసినా జీవంగల యేసు ప్రభు తోడు లేకపోతే మనిషి జీవితంలో మనుషు మనుగ మనుగడలో మార్పు రాదు. ఎన్ని రాజ్యాలు వచ్చినా, ఎంత రాజకీయాల పార్టీలు ఉన్నా, ఎన్ని ఎంతమంది మంత్రులు ఉన్నా, ఎన్ని రకాల ఈ లోకమంతా మారినా దేవుడు తోడు లేకపోతే మనం సవ్యమైన బ్రతుకు, చక్కనైన బ్రతుకు బ్రతకలేము. దేవుని స్తోత్ర. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తే, దేవుని స్తుతిస్తే, దేవుని కీర్తిస్తే, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని మన జీవితాల్లో ఆయన కృతజ్ఞతగా బతికితే, అందుకని ఆయన అన్నాడు, దేవుణ్ణి నా జీవితకాలం అంతా కీర్తిస్తాను, నేను బ్రతుకు దినాలంతా కూడా ఆయన స్తుతిస్తాను. ఎందుకంటే అక్కడే నిజమైన బ్రతుకు. నా బిడ్డలతో కూడా అంటాను నేను పొద్దున్న లేచిన వెంటనే, ఒరే మీరు బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, మందిరానికి వెళ్ళాలి, స్తుతించాలి, ఇదే నా జీవితం అంటే. హల్లెలూయా. మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీరు ఏమైనా డబ్బులు సంపాదించుకొని చెప్పట్లేదు. మా నాన్న నాకు చెప్పలేదు, మీకు చెప్పట్లేదు. నిజాయితీగా బతకండి రా, యథార్థమైన బతుకు యేసు ప్రభు ఎదుట బతకాలి మనం చాలు. మీరు ఎప్పుడు డబ్బులు తేవాలని నేను ఎప్పుడు అన్నాను. హల్లెలూయా. మా నాన్న నాకు చెప్పలేదు ఆ విషయం. దేవుని స్తోత్ర. యథార్థమైన బతుకు బతకాలి, నిజాయితీగా బతకాలి, అదొకటే మనకు కావాలి. అన్యాయం సొమ్ము మనకు అక్కర్లేదు. దేవుని స్తోత్ర. డబ్బులు వెనకాల పరిగెట్టవద్దు, మీరు ఎవరు వెనకాల పరిగెట్టవద్దు, యేసయ్య వెనకాల పరిగెట్టదు. మనకు కావాల్సినవన్నీ ఆయనే ఇస్తాడు. కాబట్టి ఈయన చెప్పిన మాటలు అదే ఉంది. నా బ్రతుకు దినాలన్నీ నేను యెహోవాని కీర్తిస్తాను, నా జీవితకాలం అంతా దేవుని స్తుతిస్తాను. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆయన వెలుగుని వస్త్రంగా ధరించుకున్నాడంట. దేవుని స్తోత్రం. అలాగే తెరను పరిచినట్లుగా ఆకాశాన్ని పరిచాడంట. దేవుని స్తోత్రం. ఆయన అంటే సమస్త మహిమకు ఆధారభూతుడంట. లోకంలో అందరికీ పూజలకు ఆయన అర్హుడంట. లోకంలో పూజిస్తే యేసు ప్రభుని పూజించాలంట. హల్లెలూయా. ఎందుకంటే ఆయన కార్యాలు గొప్ప కార్యాలు, ఆయన చేసిన కార్యాలు గొప్ప కార్యాలు, ఆయన తలంపులు. హల్లెలూయా. ఆయన అంటండి కొండలకు పైగా నీరు ఉంచుతాడంట. వాటిని ఉరుము ఉరిమించంట నీరుని తన ఎక్కడ నీళ్ళు అక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడంట. దేవుని స్తోత్రం. జలములోనంట ఆయన పునాదులు వేసాడంట. జలములో కిందంట ఆయన గదులు వేసాడంట. హల్లెలూయా. ఆ గదు ఆ గదుల్లో నీరు ఉంచాడంట. దేవుని స్తోత్రం. కాబట్టి చూడండి, దేవుని దేవుని యొక్క వాక్యం ఎంత గొప్పదో. దేవుడు దేవుడు ఈ భూమిని పునాదులు వేసి నిలబెట్టాడంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను ఈ కీర్తన ధ్యానం ధ్యానం చేస్తున్నప్పుడు చూడండి, కొండల్లోనంట, అడవుల్లో కొండల్లోనంట నీటి ఊటలు పెడతాడంట ఆయన. కొండల్లోని అరణ్యాల్లోని కొండలు ఉంటాయి కదండి, అందులో నీటి ఊటలు పెడతాడంట. ఆ నీటి ఊటల్లోంచి అంటండి నీరు ప్రవహిస్తుందంట. మన్యాల్లో మన్ను మన్ను వాళ్ళు అంటాం కదండి, ఆ మన్యాల ఆ పల్లి సీమలోనే ఆ నీరు ప్రవహిస్తూ ఉంటుందంట. హల్లెలూయా. ఆ నీరు ప్రవహిస్తున్నప్పుడు అంటండి అడవి గాడిదలు వచ్చంట, అవి వాటి దప్పిక తీర్చుకుంటాయంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అడవి గాడిదకి దప్పిక తీరుస్తున్నాడు, అడవి జంతువులకి దప్పిక తీరుస్తున్నాడు. హల్లెలూయా. అంతేకాకుండా అంటండి ఆయన ఆ యొక్క నదులు ప్రవహిస్తున్నప్పుడు అంటండి పక్షులన్నీ అక్కడ గూళ్ళు కట్టుకుంటాయంట. హల్లెలూయా. పక్షులు గూళ్ళు కట్టుకుని వాటి నివాసాలు స్థావరాలు ఏర్పాటు చేసుకుంటే హల్లెలూయా కుందేళ్ళు అంటండి బండల్లో ఉంటాయంట. దేవుని మహిమ కలిగిన ఆయన కార్యాలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి. మనుషులందరూ చూడండి, తమ ఉదయాన్నే లేచి తమ పనులు చక్కబెట్టుకుంటారు సాయంత్రం వరకు. అర్ధరాత్రి అంటండి అరణ్యాల్లో జంతువులన్నీ లేచి వేటాడతాయంట. సింహాలంట దేవుడి చేతి కొరకు కనిపెట్టుకుంటాయంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. సింహాలు వాటిని గర్జిస్తూ వారి ఏటకి వెళ్తూ దేవుడి చేతి మీద ఆశపడతాయంట. దేవుని మహిమ కలిగిన గాక. వృక్షాలు దేవుడి చేత తృప్తి పొందుతాయంట. హల్లెలూయా. మృగాలు వారి దేవుడి చేతి మీద ఆశ తీర్చుకుంటున్నాయి. దేవుడు ఇస్తే తింటున్నాయి. హల్లెలూయా. కాబట్టి సూర్యుడికి అంటండి, సూర్యుడికి తను అస్తమించే సమయం తెలుసంట. ఇలా చీకటి పడగలనే లేవాలన్న సంగతి జంతువులు తెలుసండి. హల్లెలూయా. కాబట్టి ఆయన కార్యాలు చూడండి, మహాసముద్రాలు ఉన్నాయి, అందులో ఓడలు నడుస్తూ ఉన్నాయి. దేవుని మహిమ కలిగిన గాక. అందులో ఆడుకోవడానికి మకరాలు ఉన్నాయంట. హల్లెలూయా.
ఆ జలచరాలు ఉన్నాయంట మహాసముద్రంలో, అనేకమైన రకాల జీవులు అందులో ఉన్నాయి. ఆ యొక్క మహాసముద్రంలో అంటే హల్లెలూయా, ఆ మహాసముద్రంలోని అక్కడ అవి దాటలేని సరిహద్దులు దేవుడు వాటికి ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఆకాశంలోంచి వర్షం వస్తుంది, వర్షాకాలం అంతా వర్షాలు వస్తాయి, భీకరంగా కురిసిన వర్షం, నదులు పొంగిపోయి పోతాయి, సముద్రంలోకి వెళ్ళిపోతాయి. కానీ భూమి మీదకి వచ్చేస్తాయండి అన్నీ. అవి ఎక్కడ ఉండాలో అక్కడ వాటికి వాటికి ఎల్లలు ఏర్పాటు చేశాడు దేవుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మనుషుల యొక్క ముఖానికి మెరిగించేటువంటి తైలాన్ని, వాళ్ళ హృదయాన్ని సంతోషపరిచే ద్రాక్షరసాన్ని, మనుషులకు బలమిచ్చేటువంటి ఆహారాన్ని, అలాగే అడవి జంతువులన్నిటికీ గడ్డిని ఎవరు ఇచ్చారండి? గడ్డి, పచ్చగడ్డిని మనం చూడండి, ఒక మా ఊళ్ళో చాలా మంది పశువులు పెంచుతున్నారు. ఒక మూడు గేదెలు రెండు గేదెలు పెంచడానికే ఒక మనిషి పొద్దు నుంచి సాయంకాలం వరకు గడ్డి తెచ్చుకొని కోసుకొని పెట్టుకొని ఒక రెండు మూడు జంతువులు చూడడానికే తలకిందులు అయిపోతున్నారు. హల్లెలూయా. ఇంకా గేదెలు ఉన్న వాళ్ళకి అంత ఎప్పుడన్నా ఏ ఊరు వెళ్ళడానికి ఉండదు. అలాంటి చుట్టాలు మాకు ఉన్నారు, ఎప్పుడన్నా వస్తే గేదెలు ఉన్నాయని సాయంత్రం సాయంత్రం వెళ్ళిపోతారు. హల్లెలూయా. అలాంటిది ఇన్ని మృగాలకి ఆయన గడ్డినిస్తూ ఉన్నాడండి. కొండ మేకల కంటే పెద్ద పెద్ద కొండలే ఆవాసాలంట. కుండీలు కుందేళ్ళకి బండ సందులు ఆధారం. హల్లెలూయా. సింహాలకి గుహలు ఉన్నాయి, దేవునికి మహిమ కలిగిన గాక. సింహాలకి గుహలు ఇచ్చాడు, దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. సముద్రాలకి చేపలకేమో సముద్రాలు ఇచ్చాడు. హల్లెలూయా. సముద్ర మకరాలు ఆడుకోవడానికి సముద్రాలు ఉన్నాయి, దేవునికి మహిమ కలిగిన గాక. కాబట్టి చూడండి దయచేసి, హల్లెలూయా. ఇవన్నీ అంటండి ముసళ్ళు అంటండి, దేవుడు ఒకవేళ ఆయన చేతుల వైపు చూస్తున్నాయంట, ఈ జంతువులన్నీ ఆయన వైపు చూసి ఆశ తీర్చుకుంటాయంట, ఆయన ఏదన్నా ఇచ్చి తిందామని. ఒకవేళ ఆయన మా మాకు మరుగు పొరుగు చేసుకున్నాడు అనుకోండి, అవన్నీ చనిపోతాయి. మళ్ళీ మళ్ళీ దేవుడు కొత్తగా మళ్ళీ పుట్టిస్తాడు. హల్లెలూయా. చూసారండి, ప్రతి జీవి దీని యొక్క కీర్తన ధ్యానం ద్వారా ఆలోచిస్తే దేవుడు దయకు దేవుడు దయ కొరకు ఆయన చేతుల వైపు చూసి ప్రతి జంతువు బతుకుతుందండి. మనిషి ఒకడే తన సొంత ఆలోచనలతో బతికేయాలని ఆలోచిస్తున్నాడు. అందుకనే రకరకాల మందులు పాలు అయిపోయి ఈరోజు మనిషి మనిషి దేవుడి వైపు తిరిగి చూస్తే మనిషికి ఏ అనారోగ్యం లేదు. హల్లెలూయా. మనిషి దేవుడు చేతి మీద ఆధారపడకుండా తన సొంత ఆలోచనల మీద దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటా తను పుట్టించిన దేవుణ్ణి మర్చిపోయి, సృష్టిని మర్చిపోయి, సృష్టికర్తను మర్చిపోయి, సృష్టిని ఆరాధిస్తూ దేవుణ్ణి మర్చిపోవడం వల్ల తన స్వార్థంగా బతకడం ద్వారా దేవుణ్ణి ఎరగక ఈ రోజున మనిషి ఆయుష్ తగ్గిపోయింది. ఆ బ్రతికే బ్రతుకు కూడా అక్రమాలుగా బ్రతికే రోగాలు తెచ్చుకుని శాపాలు పాలై నశించిపోతున్నాడు. కాబట్టి ఓ మనిషి, నువ్వు దేవుడి వైపు, జీవంగల దేవుడి వైపు తిరిగి ఒక్కసారి నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఎక్కడున్నాడు? సర్వలోకాన్ని నడిపించే సర్వ సృష్టికర్త ఎక్కడున్నాడు? మనుషుల చేతి పనుల్లో, మనుషుల చేతుల ద్వారా చేసుకున్నటువంటి విగ్రహాల్లో దేవుడు ఉన్నాడని తెలుసుకొని ఆకాశ పక్షులకి ఆవాసాలు ఏర్పాటు చేసి, అడవిలో మృగాలకి గుహలు ఏర్పాటు చేసి, సూర్యుడికి సూర్యునికి రాజకుమారుడిగా సూర్యుడికి ఒక రాజభవనాన్ని కట్టినాడు. దేవుడిని తెలుసుకొని, జీవగల దేవుడు యేసు ప్రభు అని తెలుసుకొని, ఆయన ఆయన వైపు చూసి, ఆయన కీర్తించి, ఆయన స్తుతించి మనం బ్రతకడం మొదలెడితే మనకు నిజమైన బ్రతుకు వస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా.
హల్లెలూయా.
ఇటువంటి కీర్తన దేవుడు మనల్ని తనను తనను జ్ఞాపకం చేసుకోవడానికి మనకిచ్చాడు కాబట్టి ఈ దేవుడు వాక్యం నిర్లక్ష్యంగా చేయకుండా చదువుకొని ఆయన ప్రార్థన, ఆయన సన్నిధికి వెళ్తుంటే ఆయన ఎప్పుడు మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఆయన తోడుంటేనే మన మనకు నిజమైన జీవితం లభిస్తుంది. హల్లెలూయా. ఏ మనిషి అయినా సరే క్యారేజ్ కట్టుకుని ఉద్యోగాలకు వెళ్ళిపోవడం కాదు. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యాన్ని పట్టుకొని ఎప్పుడు అతని హృదయంలో భద్ర హృదయంలో భద్రం చేసుకొని దేవుడికి ఇష్టంగా బ్రతికితే అది నిజమైన బ్రతుకు అవుతుంది, ఆశీర్వాదకరమైన బ్రతుకు అవుతుంది. దేవునికి మహిమ కలిగిన గాక.
ఆమేన్.
దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless you.